భలేవరండి బాబు. ఏమైనా చెట్ట తాగుడా సిగరెట్ అసలు పట్టి పెట్టి కంపం చేసే బాబు. అయ్యి బాబు, దేవుని స్తోత్రం చేయటం ఒప్పిదమని వాక్యంలో ఉందండి. ఏమండో ఈ కొంపతీసి ఎలాంటి వాళ్ళు ఉన్నా కొంపతీసి చూసుకోండి. దేవునికి స్తోత్రము చేయుట మనోహరము, స్తోత్రము చేయటం మంచిది. ఒప్పిదము అంటే ఒప్పుకొని తీరాలి. అందులో నీ థాట్స్కి, నీ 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 అపి నీ ఒపీనియన్కి, నీ డినామినేషన్కి, నీ ఆర్గ్యుమెంట్కి చోటే లేదు. యేసు రక్తమే జయం. It's a confessable thing, we have to confess it. నూట నలభై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో ఉన్న ముచ్చట అది ఇప్పుడు అక్కర్లేదులేండి. యెహెజ్కేలు మూడు పన్నెండులో Jehova ప్రభావమునికి స్తోత్రము కలుగునగాకని ఆయన ఉన్న స్థలములో నుండి శబ్దం ఒకటి వచ్చెను. ఆయన ఇక్కడ ఉంటే స్తోత్రం అనే శబ్దం వస్తుందండి, ఇక్కడ లేకపోతే ఏది రాదండి. మరి ఉన్నారో లేదో మీకే తెలియాలండి. స్తోత్రం చెప్పే సౌండ్ బట్టి మాత్రమే నాకు తెలుసుద్దండి. ఎందుకన్నా మంచిదని చెప్పడమే తప్ప. My goodness, what a smart people you are all.